కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం జరిగినా కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ బీజేపీకి బానిసల్లా పనిచేయొద్దని సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు BJP LP leader MLA Maheshwar Reddy strong counter ఇచ్చారు. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు జరిగిన అన్యాయంపై బుధవారం అసెంబ్లీలో చర్చ సందర్భంగా మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ, మేం భారతమాత, దేశ ప్రజలకు మాత్రమేనని బానిసలమని, మీరే రాహుల్ గాంధీకి బానిసలై ఇలా మాట్లాడుతున్నారని కౌంటర్ ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం 10 ఏళ్లలో తెలంగాణ రాష్ట్రానికి 9 లక్షల కోట్లు ఇచ్చిందని, కేంద్రానికి ఏ రాష్ట్రం మీద వివక్ష ఉండదని అన్నారు. అసలు ఏపీ విభజన చట్టం తెచ్చింది ఎవరు, రాష్ట్రానికి అన్యాయం చేసింది ఎవరని ప్రశ్నించారు. నియమాలు నిబంధనలు తెలిసి కూడా కాంగ్రెస్ నేతలు రాష్ట్రాన్ని వంచించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బయ్యారం స్టీల్ ప్లాంట్ ఇస్తామని విభజన చట్టంలో ఎందుకు పెట్టలేదని నిలదీశారు. బయ్యారంలో లభ్యమయ్యే ముడి సరుకు థర్డ్ గ్రేడ్ అని నివేదిక వచ్చిందని గుర్తు చేశారు. పోలవరానికి జాతీయ హోదా ఇచ్చారని అంటున్నారని, మూసీనది సుందరీకరణకు సంబంధించిన డిపిఆర్ కేంద్రానికి మీరేమైనా ఇచ్చారా అని ప్రశ్నించారు. ఏపీకి 10,000 కోట్లు ఇచ్చారని పదే పదే చెప్పడం సరికాదన్నారు. ఏపీకి నిధులిస్తే తెలంగాణ ఎలా ఎడారిగా మారుతుందని ప్రభుత్వాన్ని నిలదీశారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీల మీద దృష్టి పెట్టాలని సూచించారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతలు కలిసి సభలో తమను మమ్మల్ని మాట్లాడనివ్వటం లేదని ఫైర్ అయ్యారు.